ఆ రాక్షసులు అసలు మీ ముందు నిలబడగలరా విశ్వామిత్ర మహర్షి మీ యజ్ఞాన్ని విఘ్నం చేసే అంత సమర్థత వాళ్ళకుందా అని దశరథ మహారాజు మరలా వివరం అడుగుతారు అడిగినప్పుడు విశ్వామిత్ర మహర్షి చెప్తున్నారు సుందోపు సుందులు అనేటటువంటి రాక్షసుల కుమారులయ్యే వీళ్ళిద్దరూ కూడా మారీచ స్వభాహులు వీళ్ళిద్దరూ కూడా ఎక్కడ యజ్ఞం జరిగినా సరే వీరు విఘ్నం చేయటమే వాళ్ళ పని మహర్షులను బాగా పీడిస్తూ ఉంటారు వీరిద్దరూ కూడా రావణుడి పాలనలో ఉన్నారు రావణుడి అండ చూసుకొని ఈ వీరిద్దరూ ఇలాంటి పనులు చేస్తున్నారు రావణుడు కూడా భయంకరమైనటువంటి రాక్షసుడేనయ్యా ఆ రావణుడు కూడా యజ్ఞయాగాదులు నిర్వహించేటటువంటి ప్రదేశాలలో తాను స్వయంగా వచ్చి యజ్ఞాన్ని విఘ్నం చేయడు కానీ తన క్రింద ఉండేటటువంటి ఇలాంటి రాక్షసుల చేత ప్రేరేకింపబడేటువంటి వీళ్ళు మారేచే స్వభావవులు రాముని అందచూసుకొని వచ్చి ఈ యజ్ఞాలన్నీ ధ్వంసం చేస్తూ ఉంటారు ఇలా చేసినందువల్ల సత్యసిద్ధి తపస్సిద్ధి జ్ఞానసిద్ధి ఇవన్నీ కూడా కలగటం లేదు మహారాజా రాముని గనక ఒక పది రోజులు ఆ యజ్ఞ రక్షకుడుగా గనక పంపిస్తే ఆ యజ్ఞం పరిసమాప్తం అవుతుంది నీ కుమారుడు కూడా మూడు లోకాలలో కీర్తి లభిస్తుంది దీనివల్ల అని విశ్వామిత్ర మహర్షి చెప్పడం జరుగుతుంది చెప్పి నీ కుమారుణ్ణి గనక పంపిస్తే ఎవరు రక్షకులు రాముణ్ణి ఎవరు కాపాడతారు చిన్నపిల్లవాడు అని అంటావేమో నేనే రక్షకుణ్ణి నీ కుమారుడికి ఏ ఇబ్బంది కలగకుండా నేను చూసుకుంటా నీ కుమారుడు నీకు జాగ్రత్తగా అప్పజెప్తానయ్యా అని దశరథ మహారాజుకి విశ్వామిత్ర మహర్షి చాలా చక్కగా చెప్పడం జరుగుతుంది అప్పుడు దశరథ మహారాజు చాలా బాధపడుతూ భయపడుతూ మహర్షి మా మీద ప్రేమతో మా మీద భక్తితో గౌరవంతో మేము ఆ యజ్ఞానికి నా కుమారుణ్ణి నేను పంపించలేనయ్యా మారీచ సుబాహువులు అంటే సామాన్యుల అందులో రావణుడి పాలల్లో ఉన్నారన్నారు రావణుడి ఆజ్ఞ చేత వచ్చారన్నారు రావణుణ్ణి దేవతలు గంధర్వులు యక్షులు గరుడ గంధర్వ జాతి ఎవ్వరూ ఎదుర్కోలేరు కదా రావణుణ్ణి కానీ రావణుడి క్రింద పనిచేసేటటువంటి మాలీక సుబాహువులు కానీ ఈ రాక్షస బృందం అంతా చాలా ప్రమాదంగా వాళ్ళ యొక్క ప్రవర్తనలు ఉన్నాయి కదా వారిపైకి మానవులు ఎవరు యుద్ధానికి వెళ్ళగలరు అలాంటి సందర్భంలో రాముని రమ్మంటున్నావే పదహారేళ్ల వయస్సు కలిగినటువంటి ఈ రాముడు చాలా చిన్నపిల్లవాడు చాలా లోకజ్ఞానం తెలియనటువంటి వాడు అని దశరథుడు తన కుమారుడు గురించి చెప్తూ బాధపడతాడు విశ్వామిత్ర మహర్షికి విశ్వరామిత్ర మహర్షి అన్నీ విని ఏమయ్యా నీకు గనక నీ కుమారుడు గురించి తెలియకపోవచ్చు